నేను అన్ని కాదు మోసం చేసొద్దు ఏ షాపులు అయినట్ట మోసం చేయద్దు ఏదైనా ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఎవాడైనా షాపాడు నాకు ఇయ్యకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము మేము కూలీ నారిపోలేకనే ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కానీ మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ షాపులతో అయినా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు తెస్తాం వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండే అసలు బాగా కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మందు చచ్చిపోయింది అసలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయి మా బావ కొడుకు ఇట్నే వ్యవసాయ లాస్ వస్తే మా అంతా ఉన్నోడే చచ్చిపోయిండు అది ఈ రకంగా నాయం నాయ చేస్తారు నేను మెల్ల తాడు ఇగో పెట్టి తాడుపుదా పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించిన నేను మరి ఇప్పుడు మూడు రోజులు అయితే ఇరవై రోజుల పైలైంది ఒక తేజ బాబురావు పిలిచిన ఒక భద్రు ఉన్నాడు రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు అగో వాళ్ళ మొక్కదాని ఎత్తాని మేము నమ్మే సైజురా మొక్కదాని ఎత్తాని మేము అందరి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి కర్రలు ఇది వచ్చినావా చూడండి మరి ఏం నీరు తోట నీ పోతే పోయింది ఇయర్ మొక్కదానాన్ని నేర్చుకున్నా మరి ఏంది మా పరిస్థితి ఏంది నాయం చేస్తారు ఇది మీరు కంపెనీ వాళ్ళని ఇగో ఈ చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బాయ్ల నీళ్ళు ఉండేది మా బాధం మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలికి కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే నాయన ఆయన అని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయటవాళ్ళం కాదు ఎక్కడ ఎవరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా మరి ఎందుకిట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కౌలు కట్టినాం మేము దీనికి దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాటర్ తెచ్చి దున్నించుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇత్తనాలు ఇస్తారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందనే దున్ని మళ్ళీ మేము బయలు వేసుకుంటాం మేమేమన్నా అబద్ధం ఆడేది అయితే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చేయాలా ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చేయని చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇక ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇదిగో కర్రలు ఇగో ఇంత ఇంత గ్యాప్లు ఇగో అయితే పోతాను ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్యం మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కవులు పూకొల్లా మాకైతే ఏం లేదు అసలు పెట్టినా చూపించమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్త నాదేశుడు